Welcome to our channel Ammunew 2024 అండి. ఈరోజు కారపొడి ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. దానికోసం వరకు ఒక తవుడు వరకు ధనియాలండి, ఒక 4 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 50 గ్రాములు ఎండుమిర్చి, కొంచెంగా కరివేపాకు వేసుకుని లైట్గా ఆయిల్ వేసుకుని కొంచెంగా వేయించేసుకోవాలి. ఇందులోని 4 వెల్లుల్లిపాయలు అండి, ఫుల్గా వెల్లుల్లిపాయలు అనమాట. 4 చితక కొట్టుకుని అవి కూడా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇది చల్లారిన తర్వాత తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇది సగం వరకు మిక్స్ అయిన తర్వాత మనం వేయించుకున్న వెల్లుల్లిపాయలను కూడా ఇదే జార్లో వేసేసుకుని మొత్తం అంతా కలిపి మిక్సీ చేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ చేసి చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలండి వెల్లుల్లిపాయలు మాత్రం. ఇది మాత్రం వింటర్ సీజన్లోని మనకి రైనీ సీజన్లో బాగా యూజ్ అవుతుందండి. ఎవరికైతే దగ్గు, రొంప, కఫం ఉన్నవాళ్ళు ఇది డైలీగా ఒక స్పూన్ అయితే ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్లోగా తినచ్చు. మనం రైస్లో కూడా వేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అత్తయ్య అయితే ఇలాంటి పొడులు అవి చేయడంలో ఎక్స్పర్ట్ అనమాట. సో ఈరోజు మా ఇంట్లో నువ్వు పొడి, కందిపొడి, కారపొడి మూడు అయితే ప్రిపేర్ చేసేస్తారు అత్తయ్య. నేను ముందుగా మీ అందరి కోసం కారపొడి అయితే మీకు వీడియో పెడుతున్నానండి. తర్వాత నువ్వు పొడి అండ్ కందిపొడి కూడా మన వీడియోలు పోస్ట్ చేస్తానండి. రెగ్యులర్గా నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. పొడులు కావాలన్నా కూడా మీరు అడగచ్చు కామెంట్ సెక్షన్లో. మేము యాజ్ ఆన్ యాజ్ పాసిబుల్ మీ అందరి కోసం చెప్పి వర్క్ చేస్తున్నాను కాబట్టి మీ అందరికీ నచ్చిన పొడులను కూడా నేను ప్రిపేర్ చేసి పెడతానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ మద్దతును తెలపండి. Thank you for watching.